హలో అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేము కార్తీక మాసం కదండి, ఈ కార్తీక మాసంలో శ్రీశైలం స్వామి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ని కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము మా ఫ్యామిలీ తోటి అందరం కలిసి శ్రీశైలంకి అయితే బయలుదేరామండి. సో మార్నింగ్ మేమైతే సిక్స్ ఓ క్లాక్ అయితే బయలుదేరాము. థర్స్డే అండి, Thursday November fourteenth Thursday morning six o'clock అయితే మేము బయలుదేరామన్నమాట శ్రీశైలానికి. మార్నింగ్ మార్నింగ్ అందరం రెడీ అయ్యేసి బయలుదేరేసుకున్నాం. చూడండి, ఆకాశంలో మనకి వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది వ్యూ మొత్తము. సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడు ఉదయిస్తున్నాడు అన్నమాట పొద్దు పొద్దున్న. ఓకే, ఘాట్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఘాట్ సెక్షన్లో ఎక్కువ మలుపులు ఉన్నాయి కాబట్టి అందరికీ కొద్దిగా తిప్పేస్తుందని అనేసి పడుకుండిపోయారనమాట. మేమైతే ఇంక శ్రీశైలం దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడికి చూడండి, ఘాట్ రోడ్లో అనమాట ఇది. ఫైనల్గా మేము శ్రీశైలం రీచ్ అయిన తర్వాత మాకు రూమ్ దొరకడం చాలా కష్టం అయిపోయిందండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమికి ఫుల్ రష్ ఉందన్నమాట. సో రూమ్స్ ముందే వన్ మంత్ ముందే బుక్ అయిపోయాయి. మేము చాలా చోట్ల తిరిగాము, కానీ ఎక్కడ రూమ్స్ అయితే దొరకలేదు. ఫైనల్గా మాకైతే భగీరథ సదన్లో అయితే రూమ్ దొరికింది. ఇదే అండి భగీరథ సదన్. ఈ భగీరథ సదన్లో మాకైతే రూమ్ దొరికింది. ఇక్కడ మేమంతా ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. ఇక్కడ ఉండే సదన్లలో చాలా సదన్స్ ఉన్నాయండి. భగీరథ సదను, మల్లికార్జున సదను, గణపతి సదను, మరియు గౌరీ సదను, గంగా సదను, ఇలా శ్రీరామ సదను, ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో ఎక్కడైతే మనకు రూమ్ దొరుకుతుందో సో వాళ్ళే మనకి ఫుడ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారనమాట. ఆఫ్టర్నూన్ లంచ్, నైట్ డిన్నర్ వీళ్ళే సదన్ వాళ్ళే, ట్రస్ట్ వాళ్ళే వీళ్ళే పెడతారనమాట. ఫ్రీగా భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రూమ్ దొరికిన తర్వాత ఫ్రీగా ఇక్కడే మనం లంచ్ డిన్నర్ కూడా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ బయట చేసేసుకోవచ్చు. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయేసి మేము దర్శనానికి అయితే వెళ్తున్నామండి. దర్శనానికి మొబైల్స్ అలో లేదు కదండి, సో కార్లో మొబైల్స్ పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇలా దర్శనానికి వెళ్ళే ముందు కార్ కోసం బయట వెయిట్ చేస్తున్నామండి. ఓం పార్వతీ పరమేశ్వర కాపాడు స్వామి. ఇక్కడ మా స్వా మామయ్య గారు ఇక్కడ గోమాత కనిపిస్తుంటే గోమాతతోటి మా బాబుకి ఆడిపిస్తున్నాడు అనమాట. దర్శనానికి వెళ్ళే ముందు ఇలా మా వాళ్ళు కార్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. కార్ పార్కింగ్లో పెట్టేశారు. సో ఇంకా డ్రైవర్ అయితే రాలేదు వెహికల్ తీసుకొని. సో మేమే అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో దర్శనానికి అయితే వెళ్ళొస్తామండి. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీతో మీట్ అవుతాను. ఓకే అండి, దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది, రాగి చెట్టు కింద ఉసిరి చెట్టు ఉంది, ఎదురుగా దేవుడు ఉన్నాడనమాట. సో ఇక్కడే మేము కార్తీక పౌర్ణమి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడ పూజారులు ఉన్నారండి. పూజారులు వాళ్ళే, మనం ఒక్కొక్క పూజారిని మనం ఎంచుకుంటే వాళ్ళే మనకి పూజ మొత్తం చేయిస్తారనమాట. మంచిగా మంత్రాలు జపించి మన చేత కార్తీక పౌర్ణమి పూజా విధానం చాలా మంచిగా చేపిస్తారనమాట. ఇలా మేమైతే కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ని స్వామిగారు చెప్పినట్టు నీట్గా మంచిగా చేసుకున్నామన్నమాట. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇక్కడ మనము ఈ కార్తీక పౌర్ణమికి దీపాలు వెలిగించిన తర్వాత బ్రాహ్మణుడికి తప్పకుండా ఏదో ఒక దానం చేస్తే మంచిదంట అండి. దానాలు చాలా ఉన్నాయి కదండి, వస్త్రదానం, గోదానం, ఇలా అన్నదానం, ఏ ఏదో సాలగ్రామ దానం, ఇలా చాలా దానాలు ఉన్నాయి కదండి. సో అలాగనమాట. ఫైనల్గా మేము ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే బ్రాహ్మణుడికి అంటే ఈ పూజారికి సాలగ్రామ దానం అయితే చేస్తున్నాము. మా అత్తమ్మ గారు, మా మామయ్య గారు చేస్తున్నారు మొదట పెద్దలు వాళ్ళు. వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము, మా అమ్మగారు, మా ఆడబిడ్డ అందరం అయితే సాలగ్రామ దానం అయితే చేస్తున్నామండి. ఇలా సాలగ్రామ దానం చేస్తే బ్రాహ్మణుడికి చాలా మంచిదంట అండి. మీలో ఎవరికైనా తెలియకపోతే కంపల్సరీగా ఇలా చెయ్యండి. ఏదో మీకు తోచినంతలో మీకు శక్తికి తగినట్టుగా ఏదో ఒక దానం స్వామివారికి, I mean బ్రాహ్మణుడికి మీరు సమర్పించుకోండి. కార్తీక మాసంలో చాలా మంచిదన్నమాట. మరీ మరీ చెప్తున్నానండి. సో నాకు నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. ఓకే ఓకే అండి. మేమందరం కలిసి ఇలా బ్రాహ్మణుడికి సాలగ్రామ దానం అయితే సమర్పించుకున్నాము. మా అత్తమ్మ గారు, మేము, మా అమ్మగారు మరియు మా ఆడబిడ్డ ఇలా అందరం అయితే సాలగ్రామ దానం అయితే చేసాం బ్రాహ్మణుడికి. ఈ విధంగా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. శ్రీశైలం మల్లికార్జున స్వామి ముందు కార్తీక పౌర్ణమి పండుగనైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కూడా కార్తీక పౌర్ణమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.